నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటిదాకా నాకు వచ్చింది, మేము కాశీ అయిపోతున్నాం సార్ అంటాను. కాశీ అయిపోతున్నాయని అకామిడేషన్ అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఎంపీ దేశమంతా పరిచయం ఉన్న ఎంపీ గుర్తుపెట్టుకోండి, దేశమంతా పరిచయం ఉన్న ఎంపీ. మొన్న దాకా నేను కాశీలో ఒక వారం రోజుల పాటు ఉండొచ్చిన ప్రచారానికి. కాబట్టి మీకు ఇక్కడ అక్కడ కాదు, పట్టించుకుంటే ఏ పనైనా చేయగలే స్కోప్ ఉంటుందనే విషయం మీరు మర్చిపోకండి. అవి రైల్వే టికెట్ల కంటే మొదలవుతుంది, రైల్వే టికెట్లు కావచ్చు, కాశీలో అకామిడేషన్ కావచ్చు, మంచి దర్శనం కావచ్చు. జనరల్గా ఎంపీలు అంటే ఏదో రోడ్లు వేయిస్తారు, లేకపోతే మోరీలు కట్టిస్తారు, లేదా డెవలప్మెంట్ కాదు. ప్రజలకు సంబంధించిన ఏ పని ఉన్నా ఏ అవసరం ఉన్నా కూడా ఇవాళ మీరిచ్చిన ఆ అధికారం, మీరిచ్చినటువంటి ఆ గౌరవం, మీరిచ్చిన ఆ పరిచయం మీకు కూడా తప్పకుండా అందుతుంది, దొరుకుతుంది అనే విషయం మీరు మర్చిపోకండి. లీడర్ అనేది మరి ఎక్కడ కూడా టెంపుల్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది, కమిటీ లీడర్ ఉంటాడు. ఇవాళ ప్రగతి నగర్ దీనికి ఒక లీడర్ ఉంటాడు, అట్లే ఇలా పార్లమెంట్కి ఒక లీడర్ ఉన్నాడు. ఇవన్నీ ఈ లీడర్షిప్ అంటే కాదు, అందరి వంతుగా ఏదైనా ఆపదత్తే ఈ నియోజకవర్గ ప్రజానీకానికి కావచ్చు, బయటి వాళ్ళకి కావచ్చు, ఆ పని సాధ్యం కాదని ఎప్పుడు చెప్పకూడదు. ఇది నాతో కాదు అని చెప్పకూడదు. ప్రయత్నం చేస్తాం, తప్పకుండా ప్రయత్నం చేస్తాం. తొంభై తొమ్మిది శాతం అవుతుంది, ఒక్కోసారి కాకపోవచ్చు కూడా. అందువల్ల నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంత గొప్ప విశ్వాసం, ఇంత గొప్ప నమ్మకం నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడు దొరకకపోవచ్చు. ఇక ఇంతవరకు ఎవరు దొరకలే. ఆ అరుదైనటువంటి అవకాశం, ఆ గౌరవం నాకే దక్కింది కాబట్టి నా మీద మరింత బాధ్యత ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నా నేను. ఎక్కువ మెజార్టీ ఇవ్వడం అంటే ఎక్కువ భారం ఉన్నట్టు లెక్క, నాకు ఎక్కువ బాధ్యత ఉన్నట్టు కూడా లెక్క. కాబట్టి మీ మీ బాధ్యత, మీ నమ్మకాన్ని సమున్నతంగా నిలిపే ప్రయత్నం తప్పకుండా చేస్తా. నేను పిలిస్తే పలికే ఎంపీగా ఉంటా. ఇవాళ ఎంపీలు అంటే దొరకరు, ఢిల్లీలో ఉంటారు. జనరల్గా మీకు కార్పొరేటర్ దొరుకుతారు, మీకు అందుబాటులో ఉండేది మొట్టమొదటి కార్పొరేటర్, ఆ తర్వాత ఉండేది ఎమ్మెల్యే, ఇది ఎప్పుడో దొరికేటువంటి ఎంపీ. ఎంపీ అంటే అట్లా ఆ ఎమ్మెల్యేల మీద ఆధారపడి నడిచే ఎంపీ అనుకుంటారు. కానీ నాకు, నేను చాలాసార్లు చెప్తా, నా ఇంటికి వచ్చే వాళ్ళు ప్రజలు నా వీఐపీలుగా చూస్తాను నేను. డాక్టర్కి పేషెంట్ ఎంత ఇంపార్టెంటో, అడ్వకేట్కు క్లయింట్ ఎంత ఇంపార్టెంటో, రాజకీయ నాయకుడికి నా ఇంట్లో వంద మంది వచ్చే కాడ ఐదు వందల మంది వస్తే సంతోషపడే వ్యక్తిని నేను. నేను కూడా మీ బస్తీలలో, మీ కాలనీలో ఒక ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది కామ్రేడ్ సుందరయ్య గారి పార్టీ సిపిఎం పార్టీ ఇక్కడ ఎక్కువ ఉన్నటువంటి ఇవాళ సుందరహాల్లో మనం మీటింగ్ పెట్టుకున్నాం. కానీ వాళ్ళు కూడా ఈసారి ప్రాపర్ రాజేంద్రానికి వేయాలని చెప్పేసి ఎందుకు వేసిండ్రు? కొట్లాడతాడు దాన్ని, కొట్లాడేదాన్ని వాళ్ళు చూసిండ్రు. రకరకాల ఒక్కొక్క పార్టీ వాళ్ళు, ఒక్కొక్క సంఘం వాళ్ళు, ఎవరికి వాళ్ళుగా ఇగో మాకు ఇదవుతుంది మాకు అదవుతుంది అని చెప్పింది. కాబట్టి ఇవాళ అందరి వాడిగా ఉంటా, కొందరి వాడిగా ఉండా, అందరి వాడిగా ఉంటా తప్పకుండా. నాకు ప్రజలు తప్ప, ప్రజల సమస్యలు తప్ప నాకు ఇంకో సిద్ధాంతం లేదు. ఇప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత ప్రజల కాళ్లకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేయమని చెప్తుంది. భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఆశీర్వాదం పొందేటువంటి గొప్పగా ఎదగాలని చెప్పి కోరుకుంటుంది. మంచి పని చేసి పది మందికి ఆదర్శంగా కావాలని కోరుకుంటుంది. కాబట్టి ఆ ఆదర్శంగా ఉండేటువంటి నా ఆచరణ మీ కళ్ళ ముందు ఉంచడానికి ఈ ఐదేళ్ళు ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.